చేతిలో పెద్ద సూట్ కేసు. నేను అనుకున్నాను ఎవరో సినిమా హీరో అని. ఆ సరే, తర్వాత ఏంటే? తర్వాత సూట్ కేసు ఇచ్చి ఇది రహస్య మిషను అని చెప్పాడట మేడం. అని నీకెవరు చెప్పారు? మా అల్తక్క కూతురు చెప్పింది. ఆమె స్నేహితురాలు ఆ సూట్ కేసు తెచ్చిందంట. మరి లోపల ఏముందంటే? బంగారమైనా ఉండొచ్చు, లేక పిస్టల్ అయినా, లేదా బాంబు కూడా ఉండొచ్చు మేడం. అవన్నీ వదిలేసి ముందు వెళ్ళి గిన్నెలు తోమవే. అది వదిలేండి మేడం, మన భద్రత కోసం చెప్తున్నానండి. భద్రత, ఓకే. అవును మేడం, ఆ సూట్ కేసు మన డోర్ దగ్గర నుంచి వెళ్ళారంట, ఇదే కదా అమ్మా? అయ్యగారు సూట్ కేసుని బాంబు అన్నావా? అమ్మో, నేనే సస్పెన్స్ క్రియేట్ చేశానమ్మా. సస్పెన్స్ కాదే, సబ్బు తీసుకురా. ఎప్పుడు చూసినా పని పని అంటదేటి?